హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్ లోకి వస్తే బాలీవుడ్ సూపర్ హిట్ మూవీ దంగల్ తో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన sanya malhotra గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. మొదటి సినిమాలో బబితా కుమారి పాత్రలో చిన్న అమ్మాయిగా కనిపించిన సానియా ఇప్పుడు పెద్ద అమ్మాయిగా అయింది. సోషల్ మీడియాలో పెద్ద అందాలతో కనువిందు చేస్తుంది sanya malhotra. ఇంకా sanya malhotra ఈ మధ్య కాలంలో వరుసగా సినిమాలు చేస్తూ ఈ అమ్మడు సోషల్ మీడియాలో అంతకు మించి అంత అందాలు ఆరబోత ఫోటోలను షేర్ చేస్తూ ఉంది. ఆకట్టుకునే అందం ఈ అమ్మడి సొంతం అంటూ నెటిజన్లు ఎప్పటికప్పుడు ఈమె అందాలకు ఫిదా అవుతున్నారు. తాజాగా మరోసారి తన బికినీ అందాల ఫోటోషూట్ ను షేర్ చేసి కన్నుల విందు చేసింది. స్విమ్మింగ్ పూల్లో బికినీ ధరించి అలా స్టైల్ గా కెమెరాకు ఫోజ్ ఇచ్చిన sanya malhotra ఫోటోలు చూసిన నెటిజన్లో ఉక్కిరి బిక్కిరి మొదలైంది అన్నట్లుగా కామెంట్స్ వస్తున్నాయి. ఈ రేంజ్ లో అందాలు ఆరబోత సానియా నుంచి ఊహించలేదు అంటూ కొందరు కామెంట్స్ చేస్తూ ఉంటే, మరికొందరు మాత్రం బాలీవుడ్ స్టార్స్ హీరోయిన్స్ కూడా ఈమె ముందు దిగదుడిపే అన్నట్లుగా కామెంట్ చేస్తున్నారు. మొత్తానికి సానియా అందాలకు ఆర్భతకు అంతా ఫిదా అయిపోతున్నారు. ఇది ఫ్రెండ్స్ sanya malhotra లేటెస్ట్ గా తన ఫొటోస్ మీద వచ్చిన కామెంట్స్. అలానే తను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తన లేటెస్ట్ ఫొటోస్ అన్ని షేర్ చేస్తూ అందరినీ అలరిస్తూ ఉంది. అలానే లేటెస్ట్ గా వచ్చిన జవాన్ మూవీలో మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేసి మంచి పేరు సంపాదించిందని మనకు తెలుసు. అలానే అట్లీ మూవీ నెక్స్ట్ మూవీలో కూడా sanya malhotra మంచి కీ రోల్ చేస్తుందని కూడా తెలుస్తుంది. ఇలా తను వచ్చిన అవకాశం వల్ల సద్వినియోగం చేసుకుంటూ మంచి హీరోయిన్ అవ్వాలనే తన కోరికను నెరవేర్చుకుంటూ ఉంది. ఇలా తను ఇంకా చాలా సినిమాలు చేస్తూ అందరినీ అలరించాలని potticitralu YouTube channel కూడా కోరుకుంటూ తనకు బ్లాక్ బస్టర్ సక్సెస్ రావాలని కోరుకుందాం ఫ్రెండ్స్. అలానే ఇంకో వీడియోలో ఇది friends sanya malhotra latest update news. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అలానే మన potticitralu YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే సుభాష్ క్రియేషన్స్ లో ప్రియా వస్తున్నావా అనే లేటెస్ట్ షార్ట్ ఫిల్మ్ ఉంది ఫ్రెండ్స్ నాది, అది కూడా ఒకసారి చూసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. అప్పటి వరకు బాయ్.